ప్రపంచంలో పెద్ద సముద్రం ఏది? పసిఫిక్ మహాసముద్రం. ప్రపంచంలో చిన్న సముద్రం ఏది?
ఆర్కిటిక్ మహాసముద్రం.
చరిత్రలో అత్యంత ఘోరమైన సునామీ ఏది? 2004 భారత మహాసముద్ర సునామీ. ఇది 14 దేశాల్లో 2,30,000 కన్నా ఎక్కువ మంది మృతి చెందారు. మహాసముద్రంలో అత్యంత లోతైన ప్రదేశం ఏది? మరియానా లోయ ఎవరెస్ట్ పర్వతం ఎత్తు కంటే ఎక్కువ లోతుగా ఉంటుంది. మహాసముద్ర అలలు, టైడ్స్ ప్రధాన కారణం ఏది? చంద్రుడు.